RS brothers వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
హరిత గారు హాయ్ అండి.
హలో! నమస్తే అండి.
సో ఇంతకుముందు హరిత హరీష్ పక్క పక్కన విన్నాం, ఇప్పుడు పక్క పక్కన చూస్తున్నాం.
ఉన్నారు.
<chuckles> Yeah, so okay, night నుంచి ఏం జరిగింది అనేది మాకు తెలియదు. మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది రివీల్ చేయండి. వచ్చినండి మీ ఏం జరిగింది?
టు బి ఫ్రాంక్లీ స్పీకింగ్, ఆయనకి బిర్యానీ అంటే చాలా ఇష్టం కాబట్టి I ordered one biryani and ఇద్దరం ఆయన నాకు తినిపిస్తూ ఇద్దరం కలిసి కూర్చొని తిన్నాము. And we saw the kind of page ఏదైతే ఆయన మొత్తం అన్ని రీల్స్ అయన్నీ చూసుకున్నాము. అండ్ చాలా ఈయన ఇంకా గట్టి గట్టిగా నవ్వుకున్నారు కూడా కొన్ని రీల్స్‌కి. ఇంకా నిజంగానే చాలా it almost ఆయన 11, 11:30కి వచ్చారు. So it took almost morning 5 అయిపోయింది. మేము ఇంకా మొత్తం కంప్లీట్ చేసేసరికి. ఇక అప్పుడు పడుకున్నాం ఎళ్లి ఇక. ఇంక మాట్లాడుకుని, కబుర్లు చెప్పుకొని అన్ని, అన్ని, అన్ని చేసుకొని ఇక ఇదిగో ఇప్పుడు లేసి మళ్ళీ ఇక్కడ మీ ముందున్నాం. <laughs>
మిస్సింగ్ ఫ్యాక్టర్ మీకంటే ఎక్కువ ఆయనకే ఉంటుంది, ఎందుకంటే మీరు చూస్తున్నారు డైలీ కాబట్టి.
ఆబ్వియస్.
సో ఏంటి పాపం ఆయన లోపల నుండి కూడా చాలా ఇన్సెక్యూర్ ఫీలింగ్తో ఉన్నారు. హరిత ఎలా ఉంది, హరిత ఎలా ఉంది, మాట్లాడితే ఇలాంటి స్టేట్మెంట్స్ వచ్చినప్పుడు, సంజన గారు ఎప్పుడైనా కొంచెం బురద జల్లినప్పుడు ఇలాంటప్పుడు, సో ఏంటి వచ్చినట్టు ఆయన పాపం ఏమన్నా వ్యక్తపరిచారా ఆ ఇన్సెక్యూర్ ఫీలింగ్?
సీ, ఇన్‌సెక్యూర్ ఫీలింగ్ వ్యక్తపరచడం కన్నా కూడా అడిగారు. ఎట్లా అనిపించింది అప్పుడు సిట్యుయేషన్ ఏంటి? నీకు ఎలా ఉన్నావు? ఇక్కడ ఏంటి? అనేసేసి అడిగారు. సో, నేను అదే చెప్పా యాక్చువల్‌గా. యాహ్! ఆబ్వియస్‌లీ నేను ఆ 2 డేస్ ఫోన్ టచ్ చేయలేదు. టీవీ కూడా పెట్టలేదు. అండ్ నాకు యాహ్! ఆబ్వియస్‌లీ హీట్ అయితే ఉండింది. అండ్ మోర్ ఓవర్ ఫాదర్ in లాకి సర్జరీ కూడా జరిగింది కాబట్టి జూలైలో హార్ట్ రిలేటెడ్. సో, అవన్నీ కొన్ని ఫ్యాక్టర్స్ ఉన్నాయి. వాళ్ళని కూడా కొంచెం టేక్ కేర్ చేస్తూ అన్ని కొంచెం చూసుకుంటూ ఏమి ఉండదులే. Because this is something ఆయనకి చెప్పా ఇంతకు ముందు కూడా ఏంటంటే అగ్ని పరీక్షలో ఆయన అన్నారు. "If you don't want to give me a chance, that's fine. But don't judge my character" అని చెప్పేసి. Because ఈ పర్సన్‌కి అబోవ్ ఏదైనా గాని character is the first thing and he don't want to lose that. So, ఒకళ్ళు ఇలా ఎళ్తూ ఎళ్తూ ఒక ఎలిగేషన్ ఏసేస్తాను నేను నోరే కదా అని చెప్పి నువ్వు దులిపేసుకో అనంటే no. Because that is not his personality. లోపలైనా సరే అదే చూసాం. బయటైనా సరే అదే ఉంటది డెఫినిట్‌గా. సో, అందుకని అన్నమాట. సో, ఆబ్వియస్‌లీ అడిగారు. సో, చెప్పాను ఉన్నది ఉన్నట్టు ఏంటంటే ఇలా ఇలా ఉండింది. సో, ఆబ్వియస్‌లీ అది ఒక బట్ అంత ఇంటి మీదకి ఎవరన్నా వచ్చి మాట్లాడే వాళ్ళు అంత లేదు గానీ ఇంకంతా ఇదే మీమర్స్ వీళ్ళు వీళ్ళే అంతా గూడా కామెంట్స్‌లో వీళ్ళు వీళ్ళు అట్లా మాట్లాడటం. సో, యాహ్! అది కొంచెం ఉండింది హీట్ అని చెప్పేసి.
మీరు ఒక స్టేట్మెంట్ అన్నారు ఇప్పుడు ఆయన అగ్ని పరీక్షలో చెప్పింది, నాకు ఛాన్స్ ఇవ్వకపోయినా పర్లేదు, నన్ను బ్యాడ్ చేయొద్దు, నా మీద జడ్జ్ చేయొద్దు నన్ను అని చెప్పి, నా క్యారెక్టర్ని జడ్జ్ చేయొద్దని.
క్యారెక్టర్.
సో ఆయన ఎవిక్ట్ అయిపోయినా ఆయన పెద్ద ఫీలింగ్ ఏముండదు నాకు తెలిసి. బట్ మీ ఫీలింగ్ ఏంటంటే మీరు పాపం అనుకుంటారు కదా చాలా చూడాలి, నా హస్బెండ్ అక్కడ దాకా వెళ్ళాలి, టాప్ 5లో ఉండాలి ఇలాంటివన్నీ, because ఆయన పొటెన్షియల్ ఉందని ఫస్ట్ నుంచి అందరూ జడ్జ్ చేసిందే అది.
ఎగ్జాక్ట్‌లీ.
సో మీకు ఏమన్నా ఎవిక్షన్ మీద డౌట్స్ ఉన్నాయా?
నాగార్జున సార్ కూడా అన్నారు. గోల్డెన్ స్టార్ వచ్చి ఆకాశానికి ఎత్తే ఎళ్ళాల్సిన కంటెస్టెంట్ మీరు అని చెప్పి. సీ, నేను అదే ఫీల్ అవుతా. Because ఈయన నన్ను యాక్చువల్లీ నేను ఎప్పుడైతే ఆడిషన్‌కి ఇచ్చారో సెకండ్ జూమ్ కాల్ జరిగిందో, జీడీ రౌండ్ ఇదంతా జరుగుతుంది. ఒక బజ్ లాంటిది క్రియేట్ అవుతుంది. Mask man, mask man. ఈయన అప్పుడే అడిగారు నన్ను యాక్చువల్‌గా నీకు ఎట్లా అనిపిస్తుంది? ఆబ్వియస్‌లీ ఒక కైండ్ ఆఫ్ చిన్న సైజ్ అంటారు కదా! సెలబ్రిటీ లాగా. సో, కైండ్ ఆఫ్ అనిపిస్తుంది కదా! అందరూ సెలబ్రిటీ కన్నా కూడా మనల్ని గురించి ప్రైజ్ చేస్తున్నప్పుడు, మన కాన్సెప్ట్ గాని, మన క్రియేటివిటీ నచ్చినప్పుడు వాళ్ళు థాట్స్ షేర్ చేసుకున్నప్పుడు అప్పుడే అడిగారు. But I was very neutral by that time itself. అంటే ఓకే. ఒక జర్నీ నడుస్తుంది. బట్ అంటే ఎక్కువగా ఎక్సైట్ అయిపోలేదు. ఎక్కడో లోపల వావ్! అనే ఫీలింగ్ ఉంది గానీ, బట్ యాహ్! అది నడుస్తుంది డెఫినైట్‌లీ. దీన్ని బట్టి ఒక్కొక్క మెట్టు, ఒక్కొక్క మెట్టు వేసుకుంటూ వెళ్ళాలి. ఎండ్ రిజల్ట్ ఇదే కావాలని ఏ రోజు ఫిక్స్ అవ్వలేదు యాక్చువల్‌గా. అది వస్తే నిజంగా ఆబ్వియస్‌లీ చాలా థాంక్‌ఫుల్ అందరికీ. ఎవరైతే హెల్ప్ చేశారో గాని, మీలాంటి వాళ్ళు గాని, సపోర్టర్స్ గాని ఎవరైతే హెల్ప్ చేశారో నిజంగానే really thankful for that. Obviously వెళ్ళాలని కూడా అనుకున్నాం అక్కడ వరకు. బట్ ఓకే. కుదరలేదనంటే okay. Let's just continue the journey. Journey చేస్తూ ఎంజాయ్ చేద్దాంలే అనేసి ఉన్నాం అన్నమాట.
డౌట్స్ ఏమైనా ఉన్నాయా ఎవిక్షన్ మీద? Because ఏంటంటే కొంతమంది ఏమీ ఆడని వాళ్ళు కూడా సర్వైవ్ అవుతూ వస్తున్నారు.
డౌట్స్ నాకెప్పుడొచ్చిందంటే నా ఇన్‌స్టాగ్రామ్ నిండిపోయింది కామెంట్స్‌తో. Unfair elimination, unfair elimination and moreover చెప్పాను కదా! ఈ షో అనేది personality show. You need to contribute something to the show. ఇప్పుడు సంజన మనం నేను అసలు నోబడీ ఎక్స్‌పెక్టెడ్ యాక్చువల్లీ సంజన గారిని. బట్ తను ఒక్క సింపుల్ థింగ్ చేసినందుకు సో, షో అసలు ఎలా లేసిందనేది అందరం చూసాం. సో, ఈ నోయింగ్‌లీ, అన్‌నోయింగ్‌లీ తను ఒక కంటెంట్ అనేది క్రియేట్ చేసేసిందక్కడ. So, he is also that capable of person. So, obviously నడుస్తుంది అన్నప్పుడు ఆబ్వియస్‌లీ నేనైతే అదే అనుకున్నాను. డెఫినైట్‌లీ షోకి కావాల్సినంత కంటెంట్ అయితే ఇస్తారు డెఫినిట్‌గా. బట్ అండ్ కాంట్రిబ్యూషన్ కంటెంట్ కన్నా కూడా కాంట్రిబ్యూషన్ కనిపిస్తూనే ఉంటది ఆయనది. ఎందుకంటే 24/7లో కూడా మోస్ట్‌లీ ఎక్కడ చూసినా కూడా కెమెరా ఆయన మీద అట్లా ఫోకస్ చేసి వదిలేసేవాళ్ళన్నమాట. సో, కనిపిస్తూ ఉండేవాళ్ళు. నేను ఇంకా కంటిన్యూ‌గా అలా చూస్తూ ఉండేదాన్ని. సో, ఇలాంటి టైంలో నేను అనుకోలేదు డెఫినిట్‌గా ఎవిక్ట్ అవుతారని చెప్పేసి. బట్ హీస్ బీన్ అంటే ఏదో గాని నడుస్తుంది. ఆయన లాస్ట్ డే టాస్క్ కూడా ఆడలేకపోయారు యాక్చువల్‌గా. So, there is something which is happening inside అంటే షో తరపు నుంచి కాదు. Happening something for towards him. ఈయనకేదో ఉంది లోపల. సో, ఈయన బయటకొస్తేనే తెలుస్తదేమో మేబీ. సో, అది ఎటు దారి తీస్తదని కూడా నేను అనుకోలే యాక్చువల్‌గా. అంటే ఎవిక్షన్‌కి దారి తీస్తదని నేను అనుకోలేదు. బట్ ఓకే. సమ్ ఏదో జరిగిందనంటే let's take it with the sportive spirit.
So already Sanjana గారు ఇలాంటి కమెంట్స్ చేయడం చూసాం. అలాంటి టైంలో కూడా మన సాటర్డే ఎపిసోడ్లో మళ్ళీ ఆవిడని మాట్లాడే ఛాన్స్ ఇచ్చి కావాలని ఏం చెప్తావని అడిగారు. అది అన్ఫేర్ అని మీకు ఏమైనా అనిపించింది? ఇది కరెక్ట్ కాదు, ఆల్రెడీ ఒక బురద జల్లారు, అమ్మాయిని ఎలా చూస్తారు అని చెప్పి ఒకటి వేశారు. మళ్ళీ ఆవిడనే అడిగి ఏంటి బ్లాక్ స్టార్ ఇచ్చే ముందు మీకు గుర్తుందా, ఆవిడ మళ్ళీ ఆవిడ చాలా చెప్పారు. సో మీకు ఏమన్నా అది అనిపించిందా? నాగార్జున గారు కూడా ఎందుకు అలా ఇంటెన్షనల్లీ ఆవిడని ట్రిగర్ చేశారని చెప్పి?
సీ, సమ్‌వేర్ అనిపిస్తుంది. బట్ సీ, ఇప్పుడు అది ఏ ఇంటెన్షన్‌తో చేస్తున్నారు? ఎందుకంటే అలాగే రాము గారిని కూడా ఏం నెగెటివ్స్ చెప్పమని చెప్పేసి అని అడిగా. అంటే కుండ బద్దలు కొట్టినట్టు ఫేస్ మీద చెప్పాలి. ఇది నీలో రైట్. నువ్వు you are right in this. You are wrong in this. అదే కదా! గేమ్ ఫార్మాట్ అది. So, what they are carrying, వాళ్ళ ట్రూ పర్సనాలిటీని బయట తీస్తానికి ఇయన్నీ sort of questions which makes the show more interesting to the people. Definitely అందరూ అంటారు గానీ 'బిగ్ బాస్' అనే పేరుకి ఉంటది గానీ డెఫినెట్‌లీ గొడవల షో అని చెప్పేసి అంటారు అందరూ డెఫినిట్‌గా. So, it's a format. Show ఫార్మాటే అది ఇంకా. ఆ పర్సనాలిటీ నువ్వు గొడవలు పడి బయటికి నువ్వు సాధిస్తావా? లేకపోతే నీ cool and calm compose అయితే ఎళ్ళదనుకో డెఫినిట్‌గా. బట్ it's depends అన్నమాట. సో, ఆబ్వియస్‌లీ అది అడిగారు అనంటే, so, to bring out the true nature of that person అనేసి ఫార్మాట్‌లో ఉంటదది.
చాలా స్పోర్టివ్‌గా తీసుకున్నారు. నచ్చింది. బట్ థింగ్ ఏంటంటే హరీష్ గారు ఎలాగో మీ హీరో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలాగో బయటకు వచ్చారు కాబట్టి మరి ఇంకా టాప్ 5 ఏం చెప్తారు?
హ్మ్. ఆ! టాప్ 5 ఎవరైనానా?
మీ టాప్ 5 ఎప్పుడు?
See, that's what it is. Because ఇప్పుడు వైట్ మాస్క్, బ్లాక్ మాస్క్ అన్నీ గూడా ఇచ్చేసొచ్చారు already. So, but still to be frank, వాళ్ళు ఇంకా full potential, full true colours బయట పడలేదనేసి చెప్తున్నాను. ఇంకా ఇప్పుడు 2.0 కూడా సమ్ లాంచ్ ఏదో ఉందని వింటున్నాను నేను. సో, అది గూడా వచ్చినాక మేబీ అప్పుడు జడ్జ్ చేస్తే బావుంటదేమో టాప్ 5 అని చెప్పేసి అని అనుకుంటున్నాను నేను అది.
సో మాస్క్ మ్యాన్ అని పేరు పెట్టుకుని మీ హస్బెండ్ మాత్రం మాస్క్ లేకుండా ఆడారు. అది ఆడడం నెగిటివ్ అయిందని మీ ఫీలింగ్ అంతే కదా?
నెగెటివ్ అని నేను ఫీల్ అవ్వట్లా. సీ, నెగెటివ్ ఒకళ్ళు చెప్పినంత మాత్రాన
కొన్నాళ్ళు ఈవెన్ కొన్ని కోట్స్ కూడా ఉంటాయి, మీకు తెలియనివి కాదు. ఫూలిష్గా యాక్ట్ చేయాలి ఫూల్ ముందు, అప్పుడే మనం వాళ్ళని ట్రిక్ చేయగలుగుతాం అని. అది ఎక్కడ ప్లే చేయలేకపోయారేమో కదా.
అదే అంటున్నాను గదా! రియాలిటీ షో అని ఫీల్ అయ్యారు ఈయన. He didn't feel it as a game show. Game show అనుకోలేదు. ఆయన రియాలిటీ షో అనుకున్నారు. రియల్‌గా ఉన్నారు. సో, ఆ రియాలిటీయే జనాలకి డైజెస్ట్ అవ్వలేదు.
ఫైనల్లీ ఇప్పుడైతే పడి పడి నవ్వారు అందరూ. పాపం షోలో మాత్రం మీరు కోరుకున్నట్టు ఆయన ఎక్కువ ఓపెన్ అయ్యి ఆ సెన్స్ ఆఫ్ హ్యూమర్ యాంగిల్ చూపించలేకపోయారు.
అవును. అవును. అది నిన్న రాత్రి నుంచే నన్ను చూడంగానే ఆన్ అయిపోయింది. ఇగ నేను ఉన్నంత వరకు అది అలా నడుస్తూనే ఉంటది.
Thank you so much అండి. మళ్ళీ ఒకవేళ ఛాన్స్ వస్తే
Definitely. I encourage him to go. And ఆయనకు కూడా వెళ్ళాలనే ఉంది డెఫినెట్‌లీ వస్తే. Yeah! We are
next season మీరు వెళ్ళాలని కోరుకుంటున్నాం మేము.
Oh! Okay.
Thank you so much for your valuable time.
Okay. I am not that much admirer of Bigg Boss. <chuckles> నేను సైలెంట్‌గా, కామ్‌గా ఉండాలి. కామ్‌గా పనులు చేసుకోవాలన్న టైప్ నేను. సరికి
బట్ హరీష్ ఎంత వైరల్ అయ్యారో హరిత కూడా అంతే వైరల్ అయ్యారు. మీరు కూడా ఈక్వల్ స్టార్ అయిపోయారు.
ఆ! స్టార్ అయ్యాను గానీ మేబీ నేను అంత పర్సనాలిటీ క్యారీ చేయలేను నేను. <chuckles> Thank
Thank you so much అండి. Thank you.